నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 3 డిసెంబర్ 2025 బుధవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా XUV500 W8 automatic డీజిల్ బండి. పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, voice commanding, alloy wheels, ABS, four power windows, power steering, inbuilt company నుంచి వచ్చిన Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి బండ్లే. పిల్లర్లలో నాలుగు, సీట్ల రెండు, డ్రైవర్ సైడ్ స్టీరింగ్లో ఒకటి, కో డ్రైవర్ డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇది హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. బండికి ఎక్కడ రస్టింగ్ రాలే, ఏ పీసు రిప్లేస్ లేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినలే. బండి ఏదైనా మైనస్ ఉంది అంటే సీట్ కవర్లు లైట్గా డ్యామేజ్ ఉన్నాయి, అంతకు మించి వేరే ఏం ప్రాబ్లం లేదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80-90% ఉన్నాయి. స్టెప్ని నేను చెక్ చేయలే, ఒకసారి మీకు కూడా చూపెడతా చూడరి. నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు అయ్యం. బై రోడ్ బండి రావడానికి 25,000. మహీంద్రా XUV500 2016 June manufacturing, 2017, sorry, 2016 September manufacturing, 2017 July registration. హెడ్లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి సార్. ఎక్కడ ఫ్రంట్ పొజిషన్లో బండికి పాన పెట్టలేరు. బానట్కి దీనికి పెట్టలే పాన, దీనికి పెట్టిరు కానీ ఓపెన్ చేయలే, అట్లనే వదిలేసారు. చెసిస్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోర్రి. బండి 95,000 చిల్లర తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, రీడింగ్ కూడా ఒరిజినలే ఉంది. యాక్సిడెంట్ బండి కాదు. దాని బానట్ వేసి రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80-90% ఉన్నాయి. మహీంద్రా XUV500 W8 automatic డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. బండికి ఎక్కడ డోర్ల కింద రస్టింగ్ రాలేదు సార్, చూసుకోర్రి. మొత్తం డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, గ్లాసులు కూడా అన్నీ ఒరిజినలే, మహీంద్రా కంపెనీ. ఈ సీట్ కవర్ ఇది డ్యామేజ్ ఉంది, చేయించుకుంటా అంటే కొత్త సీట్ కవర్లు వేయించుకోవచ్చు, లేకపోతే ఇంతమంది పీస్ కట్ చేసి వేసి ఇమ్మంటే వేసిస్తాడు. 7 సీటర్ డీజిల్ బండి, ఆటో గేరు, 2017లో రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు బండిది జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. సీట్లలో కూడా రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. XUV500 W8 optional, W, sorry, optional అంటే W8 automatic డీజిల్ బండి, సిల్వర్ కలర్, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. ఒక్క డోర్కు రస్టింగ్ రాలేదు సార్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. స్టెప్ని కూడా సిల్ ఉంది, అది కూడా 80-90% ఉంది. బండికి రియర్ సెన్సార్స్, రియర్ కెమెరా ఉంది, బ్యాక్ వైపర్ వచ్చింది. ఒక్క డోర్ కూడా రస్ట్ రాలేదు సార్. బండికి four power windows, power steering, mirror adjustment button ఉంది, centre locking system, auto gear, చాబీ start ఉంటుంది, క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 95,659 కిలోమీటర్ తిరిగింది.
ఇందులో కూడా ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్, కాకపోతే మీద ఎయిర్ బ్యాగ్ కాక నార్మల్ది ఉంది. ఇటు సైడ్ ఎయిర్ బ్యాగ్ ఇచ్చింది చూడు. ఇవి ఇక్కడ కూడా ఎయిర్ బ్యాగులు ఉంటాయి. పిల్లర్లలో నాలుగు, సీట్లలో రెండు, డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి. ఆటో క్లైమేట్, ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది సార్. 12.3 ఇస్తుంది ఢిల్లీలో, సిటీలో. 36 కిలోమీటర్లు పోయే డీజిల్ ఉంది బండి, ఆటో గేరు. కస్టమర్ ధర 6,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. 2016లో తయారైంది, 17లో రిజిస్ట్రేషన్ అయింది, 2039, 2032 వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.